అందరికీ నమస్తే అండి. సో రాజధాని అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు పదిహేను వేల కోట్ల రుణం ఇవ్వడానికి అంగీకరించింది. మేబీ ఒక నాలుగైదు రోజుల్లోనో, అంటే సెప్టెంబర్ నెలలో మొదటి వారంలోనే దీనికి సంబంధించిన డాక్యుమెంటేషన్ ప్రాసెస్ పూర్తయ్యి నిధులు అందే అవకాశం ఉంది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం ద్వారా ఇప్పిస్తున్న రుణం. ఆల్రెడీ బడ్జెట్లో హామీ ఇచ్చారు కదా, బడ్జెట్లో మన నిర్మలా సీతారామన్ గారు చెప్పారు కదా పదిహేను వేల కోట్ల రుణం ఇప్పిస్తాము అని. సో ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు మొన్న వచ్చారు, ఇరవై ఒకటో ఇరవై రెండో తేదీన అనుకుంటా వచ్చారు, అమరావతిలో తిరిగారు, అక్కడ రైతులతో మాట్లాడారు, అక్కడ వివిధ వర్గాల ప్రజలతో మాట్లాడారు, అక్కడ ప్రజాప్రతినిధులతో మాట్లాడారు, అలాగే సీఎం గారితో భేటీ అయ్యారు, సంబంధిత మంత్రి నారాయణ గారితో భేటీ అయ్యారు, అక్కడ ఐఏఎస్ ఐపీఎస్ల అధికారులతో భేటీ అయ్యారు, అన్ని వర్గాలతో మాట్లాడి అసలు అమరావతి నిర్మాణాలు పరిశీలించారు. వీళ్ళకి అసలు ఎంత అవసరం ఉంది, ఇస్తే మిస్యూజ్ అవుద్దా, సక్సెస్ అవుద్దా ఏంటి అనేది మొత్తం చూసుకొని ఆయన పేపర్ ఒక డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకొని సో చివరగా ఈరోజు సీఎం గారికి చెప్పారు, ఎస్ రుణం ఇస్తామండి, ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పారు. అలాగే కేంద్రానికి కూడా రిపోర్ట్ ఇస్తారు, కేంద్ర ఆర్థిక శాఖ కూడా వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు ఒక రిపోర్ట్ ఇస్తారు, మేము అమరావతిని పరిశీలించాము, మాకు రుణం ఇస్తాము అని so and so so and so అని చెప్తారు. అది జరుగుద్ది అనమాట. అయితే ఇక్కడ మనం ఇది మనం మళ్ళీ చర్చించడం చర్చించాల్సిన అంశం ఏంటంటే రీపే, తిరిగి రుణమే కదా, అప్పే కదా. సో దీన్ని రీపే ఎలా చేస్తారు? ఖచ్చితంగా ప్రపంచ బ్యాంకు నుంచి రుణం కాబట్టి ఇప్పటికిప్పుడు అర్జెంటుగా తీర్చాల్సిన అవసరం కా ఉండదు, ప్లస్ వడ్డీల బకా వడ్డీల భారం కూడా ఎక్కువ ఉండదు. సో ఇక్కడ కేంద్రం ఒక అవకాశం ఉంది, కేంద్రానికి తిరిగి చెల్లించే బాధ్యత కేంద్రం తీసుకోవచ్చు. రుణమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుంది వరల్డ్ బ్యాంక్ నుంచి, సో తిరిగి చెల్లించే బాధ్యత కేంద్రమే తీసుకొని వాళ్ళకు నైంటీ పర్సెంట్ వీళ్ళు టెన్ పర్సెంట్ ఇస్తారేమో, ఆ అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు గారు తనకున్న పట్టుతో తనకున్న లాబింగులతో అవసరమైతే ఈ మేరకు కేంద్రాన్ని ఒప్పిస్తే బెటర్. దానివలన అమరావతికి అప్పిప్పించడానికి కేంద్రంతో పనే ఉంది. సో ఉత్తి తప్పుల కోసం ఇంత బిల్డప్ కొట్టక్కర్లా కేంద్రం. సో మనకున్న ఎంపీల బలంతో కేంద్రంలో ప్రభుత్వం ఉంది కాబట్టి, మన రాష్ట్రానికి పెద్దగా వాళ్ళు ఇచ్చిన వరాలేమీ లేవు కాబట్టి ఈ పదిహేను వేల కోట్లు కూడా వాళ్ళు ఇచ్చిన వరమే అని భావించాలంటే ప్రజలు కాస్త బీజేపీ మీద ఉన్న కాస్తైనా కోపం తగ్గించుకోవాలంటే ఈ పదిహేను వేల కోట్లు రీపే తిరిగి చెల్లించే బాధ్యత కేంద్రం తీసుకుంటే బెటర్. అది చంద్రబాబు గారు కేంద్ర పెద్దలతో మాట్లాడాల్సిన అంశం. అలా చేయడం వలన ఇప్పుడు అమరావతి కట్టారు కానీ అప్పుతో కట్టారు అని ఆ బాధ ఉండదు. ప్లస్ కేంద్రం ఏమీ చెయ్యలేదు, ఇంతమంది ఎంపీలను ఇచ్చినా సరే, ఇంత సపోర్ట్ ఉన్నా సరే ఏమీ చెయ్యలేదు అనే ఆవేదన ఉండదు, అపవాదం ఉండదు, అపఖ్యాతి ఉండదు. లేదంటే అప్పు తెచ్చి కట్టారనే అపవాదం మిగి మిగిలిపోద్ది. అయితే మంచిదే, అప్పు తెచ్చి కడితే కడతారు కాక, కానీ మన ప్రజలు మనకంటూ ఏదైనా చేశారు అని చెప్పుకోవాలంటే ఇది ఉండాలి కదా. అందుకని ఈ పదిహేను వేల కోట్ల విషయంలో కేంద్రం ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇంకోసారి కూర్చొని మాట్లాడుకొని తిరిగి చెల్లించే బాధ్యత కేంద్రం తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో వాళ్ళు ఇంకేమి ఇవ్వరు, చేతులు దులిపేసుకున్నట్టే. బడ్జెట్లోనే అంత గొప్పగా చెప్పారు కాబట్టి ఈ పది ఈ వన్ ఇయర్లో ఏమీ ఇవ్వరు. ఎలాగ ఏమి ఇవ్వరు కాబట్టి ఇంకా అమరావతికి వాళ్ళు ఇచ్చేది ఏముంది? ఇవ్వాలి కదా, ఇవ్వాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది కదా. ఒక రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ఇవ్వరా? అందులో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, పదేళ్లలో ఏమీ లేదు, రాజధాని అనేది లేదు. కాబట్టి కేంద్రానికి బాధ్యత ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒప్పించాల్సిన అవసరం ఉంది. Thank you.